హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము తెలంగాణలో మొట్టమొదటిసారిగా వెలిసిన శ్రీ స్వయంభూ మానసాదేవి మరియు అపురూప లక్ష్మీ అమ్మవార్ల టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాము. ఇది దక్షిణ భారతదేశంలో సెకండ్ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి కరీంనగర్ డిస్టిక్, మండలం గన్నేరువరం అండ్ విలేజ్ కాసింపేటలో ఉంటుందండి. సో వడ్లూరుకు కాసింపేటకు మధ్యలో ఉంటుంది. ఈ టెంపుల్ని రీచ్ కావాలంటే హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్తాం కదా, మధ్యలో దారిలో తోటపల్లి అనే గ్రామం ఉంటుంది, లేదంటే గుండ్లపల్లి స్టేజ్ ఉంటుంది, అంటే టోల్ గేట్ దగ్గర అనమాట. సో గుండ్లపల్లి స్టేజ్ నుంచి లోపలికి ఒక 10 to 12 kilometres అయితే ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు గుండ్లపల్లి స్టేజ్ నుంచి లోపలికి అంటే లెఫ్ట్ సైడ్లో కొండాపూర్ అనే విలేజ్ వస్తుంది. కొండాపూర్, పీచుపల్లి, వడ్లూరు మరియు కాసింపేట మధ్యలో ఉంటుంది కదా. సో గుండ్లపల్లి స్టాప్ నుంచి మనమైతే లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. బెజ్జంకి నుంచి 12 కిలోమీటర్లు, కరెక్ట్గా కరీంనగర్ నుంచి అయితే 40 కిలోమీటర్స్, సిద్దిపేట నుంచి 45 కిలోమీటర్స్, సిరిసిల్ల నుంచి 40 కిలోమీటర్స్, వరంగల్ నుంచి అయితే నియర్లీ 90 కిలోమీటర్స్ వస్తుందండి. ప్రస్తుతం ఇక్కడ స్టే చేయడానికైతే రూమ్స్ లాంటివి ఏమీ లేవండి. ఒకవేళ మనము చాలా దూరం నుంచి వస్తుంటే మాత్రం ఎక్కడైనా అంటే కరీంనగర్లో కానీ సిద్దిపేటలో కానీ ఎక్కడైనా రూమ్లో ఉండి వెహికల్ తీసుకొని రావచ్చు. ఇది చాలా మహిమ గల టెంపుల్ అంటారు. సో ఈ టెంపుల్కు వచ్చి మనము ఏదైనా కోరికను కోరుకొని అక్కడ ముడుపు కట్టినట్లయితే అది కంపల్సరీ నెరవేరుతుందని చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి ముడుపు కట్టినట్లయితే కంపల్సరీ సంతాన ప్రాప్తి కలుగుతుందని అపారమైన నమ్మకము. మానసాదేవి అమ్మవారిని దర్శించుకుంటే మనము ఒకసారి కనుక ఈ టెంపుల్కు వచ్చినట్లయితే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఇక్కడ సంతానం లేని వాళ్ళు వచ్చినప్పుడు ఒక దీక్షలాగా పంతులు గారు చెప్తారనమాట, ఇలా పాటించాలి అని కొన్ని నియమాలను చెప్తారు. సో అలాగే పాటించి చాలామంది అయితే సంతానాన్ని అయితే పొందారు. ఈ టెంపుల్లో నవగ్రహ పూజ మరియు రాహుకేతు పూజను కూడా చాలా బాగా చేస్తారు. అండ్ నవగ్రహ కళ్యాణం కూడా చేస్తారు. అది ఎప్పుడంటే రథసప్తమి రోజున. ఈ దేవాలయం ఆవరణలో అమ్మవారికి ఆపోజిట్లా అంటే ఎడమ వైపున శివుడి ప్రతిమ ఉంటుంది. ఇది కోనేరు మధ్యలో ఉంటుందన్నమాట. ఈ కోనేరు చుట్టూ 108 నాగప్రతిమలు ఉంటాయి. ఇందులో 54 వచ్చేసి నాగప్రతిమలు, 54 వచ్చేసి శివలింగాలన్నమాట. సో డైలీ ఇక్కడ మన ఈ నాగప్రతిమలకు అభిషేకం చేస్తుంటారు. ఆ కోనేటి వాటర్ తీసుకొని ఇలా అభిషేకం చేస్తుంటారు. ఎప్పుడైనా ఈ అభిషేకం చేసుకోవచ్చు మనము అండి. ఇక్కడ మనం చూసినట్లయితే కోనేరు మధ్య భాగంలో శివుడు ఉన్నాడు కదా, శివునికి నిత్యాభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఈ శివలింగాలు మరియు నాగప్రతిమలకు నిత్యం ఎప్పుడంటే అప్పుడు మనమైతే అభిషేకం చేయొచ్చండి. మధ్యాహ్నం లంచ్ టైంలో మాత్రం గుడి క్లోజ్ చేస్తారు. ఇలా అభిషేకం చేస్తే మనకు ఎన్నో జన్మల పుణ్యం దక్కుతుందని భక్తుల అపార నమ్మకం. అమ్మవారి ఎదుట ఎడమవైపున కోనేరు ఉంటే కుడివైపున వచ్చేసి ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. ఇది ఏకశిలా విగ్రహం అండి. ఏకశిలా విగ్రహం అంటే తెలుసు కదా, ఒకే రాయితో ఇలా విగ్రహంగా చేస్తారనమాట. అమ్మవారి ఎదుట ఎడమవైపున కోనేరు, కుడివైపు కోనేరులో శివుడు అండ్ కుడివైపున ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఈ కోనేరు వెనకాల శివుడు ఉంటాడు. శివునికి ఆపోజిట్లో నంది విగ్రహం ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి నంది విగ్రహం, దీనికి ఆపోజిట్లో అయితే శివుని విగ్రహం ఉంటుంది. సో ఇక్కడ అయితే చక్కగా మనము శివారాధన చేసుకోవచ్చు. ఈ శివుని వెనకాల చూడండి నవగ్రహాల పూజ చేసుకోవడానికి నవగ్రహాలు అయితే దర్శనమిస్తాయి. ఈ విధంగా అమ్మవారి ప్రాంగణం అయితే అమ్మవారికి ఆపోజిట్లో ఇలా ఆంజనేయ స్వామి, కోనేరు, నవగ్రహాలు ఇలా అన్నీ ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి గుడి ప్రాంగణంలో చూడండి ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం కూడా ఏకశిలా ధ్వజస్తంభం అండి. దీనికన్నీ ఇలా ముడుపులు కట్టారు అండ్ రెండు ఏనుగులతో చాలా చక్కగా ప్రతిబింబించారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము అయితే క్యూ లైన్లో అలా వెళ్ళినట్లయితే, మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళినట్లయితే ఆపోజిట్లో మన లెఫ్ట్ సైడ్లో
ఇప్పుడు గణపతి విగ్రహం ఉంటుంది.
ఈ గణపతి దేవుణ్ణి దర్శించుకున్నాక కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ శ్రీ సీతారామాంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఈయననే శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారు అని కూడా అంటారు. అమ్మవారికి కుడివైపున సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఎడమ వైపున వచ్చేసి అపురూప లక్ష్మి అమ్మవారు ఉంటారు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని అపురూప లక్ష్మి అని పిలుస్తారు. ఇక్కడ చూడండి సీతారాములు ఎంత చక్కగా దర్శనమిస్తున్నారో. చాలా మనసుకైతే ఎంతో ఆహ్లాదంగా ఉంటుందండి. మేమైతే చాలాసేపు ఆలయ ప్రాంగణంలో అలాగే కూర్చొని ఉండిపోయాము. ఎంతసేపు కూర్చున్నా కూడా అసలు వెళ్ళాలనిపించదు అక్కడి నుంచి. ఆ తర్వాత చూడండి ఇక్కడ చూసినట్లయితే మన స్వయంభు మానసాదేవి అమ్మవారిని ఎంతసేపు చూసినా కూడా అలాగే చూడాలనిపిస్తూ ఉంటుంది. నిజంగా చాలామంది ఇక్కడికి వచ్చిన భక్తులు వారి కోరికలు కంపల్సరీ తీరాయని చెప్తుంటారండి. సో అందరూ మీ లైఫ్లో ఒక్కసారైనా అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే వచ్చి వారి కోరికలను అయితే నెరవేర్చుకుంటున్నారు, మెయిన్గా సంతానం. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే మనం వీరభద్ర స్వామి గురించి చెప్పాలండి. ముందుగా ఈ వీరభద్ర స్వామి లోపలికి వెళ్ళిపోయాడని వెలికి తీస్తుంటే అమ్మవార్లు దర్శనమిచ్చారంట, మానసాదేవి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు. సో అలాగా వీరభద్ర స్వామిని తీస్తుంటే వీళ్ళు కనిపించారంట.
అమ్మవారికి కరెక్ట్గా ఎదుటన అంటే ఆపోజిట్లో, అమ్మవారికి ఆపోజిట్లో చూడండి శక్తిపీఠం ఉంటుంది. ఈ శక్తిపీఠంని చూస్తేనైతే అసలు అక్కడి నుంచి అసలు కదలాలనిపించదు, అక్కడే కూర్చోవాలి, అక్కడే అమ్మవారిని అలాగే చూస్తూ ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారికి ఆపోజిట్లోనైతే శక్తిపీఠం ఉంటుంది. శక్తిపీఠంనైతే చాలా చక్కగా అలంకరించారు. ఆ తర్వాత అపురూప లక్ష్మీ అమ్మవారు ఇక్కడ చూడండి ఎంత చక్కగా దర్శనమిస్తున్నారో. శ్రీ స్వయంభు అపురూప లక్ష్మి అంటారనమాట. లక్ష్మీదేవిని ఈ విధంగా పిలుస్తున్నారు. తనకంటూ ప్రత్యేకంగా పేరేం లేదు, బట్ ఇక్కడ వచ్చేసి అలా లక్ష్మీదేవి అమ్మవారిని అపురూప లక్ష్మి అని పిలుస్తున్నారు. ఇలా లక్ష్మీ అమ్మవారిని దర్శించుకున్నాక వస్తుంటే పక్కనే నరసింహస్వామిది చిన్న టెంపుల్ ఉందండి, చిన్నగా. సో లోపలే అన్నమాట ఆలయ ప్రాంగణంలో. ఇక్కడ వచ్చేసి చూడండి అన్నదానం డైలీ జరుగుతూ ఉంటుంది 12 తర్వాత. సో అన్నదానం చేసేవాళ్ళు, అమ్మవారికి ఒడిబియ్యం పెట్టేవాళ్ళు ఇలా చేసుకోవచ్చు. అమ్మవారికి ఒడిబియ్యం కూడా ఇక్కడ వేస్తున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి డైలీ అన్నదాన కార్యక్రమం అయితే 12 తర్వాత స్టార్ట్ అవుతుందంట, నిత్య అన్నదానం అనమాట. సో ఇక్కడ డొనేట్ చేసే వాళ్ళు ఉంటే కూడా అక్కడ డైరెక్ట్గా స్కాన్ చేసేసి మనం డొనేట్ చేసుకోవచ్చు, ఒడి బియ్యం పోసుకోవచ్చు. ఇలా చక్కగా అమ్మవారిని అయితే ప్రశాంతంగా దర్శించుకోవచ్చండి. సో ఇదైతే మంచిగా పొలాల మధ్య ఉంది టెంపుల్ అయితే. అసలు ఎంత ప్రశాంతంగా పచ్చగా, దీని చుట్టూ మామిడి తోటలు ఉన్నాయన్నమాట. మామిడి తోటల మధ్య అండ్ పచ్చని చెట్ల మధ్య చాలా అంటే చాలా చక్కగా ఉందండి. కంపల్సరీ అంటే కంపల్సరీ దర్శించండి టెంపుల్ని. అండ్ చెప్పడం మర్చిపోయాను, అమ్మవారికి ఆగ్నేయంలో యాగశాల కూడా ఉంటుంది. సో ఇక్కడ కూడా భక్తులు వస్తుంటారు కదా, ఎవరెవరికి ఏం చెప్తారో అవి యాగశాలలో కూడా జరిపిస్తారండి. అండ్ దగ్గరలో ఒకటి పారువెల్ల గ్రామం అని ఉంటుంది. అక్కడ స్వయంభూ శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇది కూడా చాలా ఫేమస్ స్వయంభూ లక్ష్మీ గణపతి టెంపుల్ కూడా. సో కాణిపాకం తర్వాత ఈ టెంపుల్ అనుకుంటాను. సో చాలా ఫేమస్ అండి. చాలా దూరం నుంచి వచ్చే భక్తులకైతే ఈ టెంపుల్ను దర్శించుకున్నాక బెజ్జంకిలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, అది కూడా చాలా ఫేమస్, అక్కడ దర్శించుకోవచ్చు. హైదరాబాద్ లేదా సికింద్రాబాద్ నుంచి వచ్చే వాళ్ళైతే వచ్చేటప్పుడు మధ్యలో వర్గల్ ఉంటుంది సరస్వతి అమ్మవారు, అక్కడ దర్శించుకొని మధ్యలో అనంతసాగర్ ఉంటుందండి, అక్కడ సరస్వతి మాతా టెంపుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బెజ్జంకిలో లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. ఆ తర్వాత వడ్లూరు కాసింపేట వచ్చినట్లయితే మానసదేవి అమ్మవారిని దర్శించుకొని వన్ డేలో టూర్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడైతే అన్నదానం కూడా ఉంటుంది, వర్గల్లో కూడా ఉంటుంది. సో కావాలంటే చేసుకోవచ్చు, ఎందుకంటే విలేజెస్ కదా, కొంచెం ప్రాబ్లమే ఉంటుంది. సో మీరు వెహికల్ తీసుకొని వచ్చినట్లయితే చాలా బెటర్ అండి. వెహికల్ తీసుకొచ్చుకుంటే ఏంటంటే వన్ బై వన్ అన్నీ చూసేసుకుంటూ ఈవినింగ్ వరకు టూర్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ స్టే చేయడానికి ఆప్షన్స్ అయితే లేవు కదా, విలేజెస్ కదా. సో వన్ బై వన్ చూసుకుంటూ ఈజీగా అన్నీ కవర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు ఈవినింగ్ వరకు మనము. ఆల్రెడీ నేను వర్గల్ సరస్వతి టెంపుల్ గురించి అయితే ఆల్రెడీ వీడియో చేశాను, అది మన ఛానల్లో ఉంది, చెక్ చేసుకోవచ్చు, లింక్ కూడా ఇస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. సో చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారండి. వీడియో నచ్చినట్లయితే TALKSWITHVAISHUWORLD ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.